రైట్, ఇక దాంతో పాటుగా మరో పత్రిక చూద్దాం. ఇక మరొక అంశాన్ని చూడు తెలంగాణ ప్రజలారా, ఇది చూసిర్రా ఏంది ఇది? ఒకసారి తెలంగాణ ప్రజలకు అర్థం కావాలి ఏంది అంటే, ఇప్పుడు దీని గురించి ఒకసారి చూపెట్టు, ఆ ఫోటో చూపెట్టు. ఎవరు? రేవంత్ రెడ్డి. చూసిర్రా? రేవంత్ రెడ్డి కాన్వాయ్లో కొత్త ల్యాండ్ క్రూజర్, సీఎం కాన్వాయ్లో దర్శనమిచ్చిన ల్యాండ్ క్రూజర్. ఏంది? రేవంత్ రెడ్డి పేరు short cut Revanth Reddy RR. Revanth Reddy lucky number 9, పేరు లక్కీ నెంబర్ కలిసే విధంగా TS 09 RR 0009 నెంబర్తో రిజిస్ట్రేషన్. ఇటీవలే ల్యాండ్ క్రూజర్లపై రేవంత్ వ్యాఖ్యలు, విజయవాడలో దాచిపెట్టారని కామెంట్. దాచిపెట్టినవి ఎత్తుకొచ్చారా లేక ప్రజాధనం ఖర్చు చేసి కొత్తది కొన్నారా? ఇది తెలంగాణ ప్రజలకి ఈ మొగ పిల్లగాడు చెప్పాలే. ఎందుకు నేను అడుగుతున్నా అంటే, ల్యాండ్ క్రూజర్లకు సంబంధించి కల్వకుంట్ల చంద్రశేఖరరావు దోసుకుని పోయి విజయవాడలో దాచుకున్నాడు, మూడోసారి ముఖ్యమంత్రి అయితే తెచ్చుకుందాం అనుకున్నాడు అని చెప్పారు. ఇది మీకు గుర్తుండే ఉండాలి. మరి ఈరోజు కేసీఆర్ అనే వ్యక్తి విజయవాడలో దాచిపెట్టారని కామెంట్ చేసిర్రు కదా, ఆ దాచిపెట్టినవి ఎత్తుకొచ్చిల్లా లేకపోతే ప్రజల ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు చేసి కొన్నారా? ఇది తెలంగాణ యావత్తు ప్రజలందరికీ కూడా సమాధానం చెప్పాల్సిన ప్రశ్న. దాచిపెట్టినవి ఎత్తుకొచ్చారా లేక ప్రజాధనాన్ని ఖర్చు చేసి కొత్తది కొన్నారా? ఇక చూడుర్రిడ. రేవంత్ సర్కార్ కొలువైన తర్వాత సీఎం కాన్వాయ్లోని కొత్త ల్యాండ్ క్రూజర్లపై జరిగిన రాద్ధాంతం అంతా ఇంతా కాదు. కేసీఆర్ 22 22 ల్యాండ్ క్రూజర్లు కొని విజయవాడలో దాచిపెట్టాడు. ఒక్కొక్కటి 3 కోట్ల చొప్పున మొత్తం 66 కోట్లు ఖర్చు చేసుకున్నారు. వాటిని తనకు తన పరివారికి పంపించేందుకు సిద్ధం చేసుకున్నాడు. 10 రోజుల తర్వాత ఓ కింది స్థాయి అధికారి చెప్పేదాకా ఆ విషయం నాకు కూడా తెలియదు. దురదృష్టవశాత్తు ఆయన అధికారం పోయి ఇంట్లో కూర్చున్నాడు. ప్రజాపాలనకు దరఖాస్తుకు సంబంధించిన బ్రీఫింగ్ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇవి. ఆ తర్వాత భజన మీడియా విజయవాడ గన్నవరంలో దిగిపోయి బుల్లెట్ ప్రూఫ్ జరుగుతున్న వాహనాల వీడియోలను బయటపెట్టి నానా హంగామా చేసింది. రోజులు గడిచాయి. కొత్త ముఖ్యమంత్రి కాన్వాయ్లో కొత్త ల్యాండ్ క్రూజర్ దర్శనమిచ్చింది. ఇది పాత ప్రభుత్వం దాచిపెట్టిందా లేక ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి కొత్త ప్రభుత్వం కొన్నదా అన్నది తెలియాల్సిన పరిస్థితి కనబడుతుంది. అరే కాంగ్రెస్ పింకీ మీడియా అంతా, కాంగ్రెస్ కు సంబంధించిన మీడియా అంతా మీరు మొత్తం విమానాలలో హెలికాప్టర్లలో పోయి మొత్తానికి ల్యాండ్ క్రూజర్లకు సంబంధించి దాచిపెట్టిర్రు అని చెప్పారు కదా. మరి దాచిపెట్టిన ల్యాండ్ క్రూజర్లు దాదాపుగా ఏంది 22 ల్యాండ్ క్రూజర్లను కొన్నాడు, ఒక్కొక్కటి 3 కోట్ల చొప్పున 66 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిందని చెప్పారు కదా. మరి ఈ రోజు రేవంత్ రెడ్డి కాన్వాయ్లో వచ్చిన వెహికల్ సంగతి ఏంది అని అడుగుర్రి.
రేవంత్ రెడ్డి కాన్వాయ్లో RRR ఏంది RR పేరుతోని 0009 పేరుతోని రేవంత్ రెడ్డి అనే పేరు వచ్చే విధంగా, తన లక్కీ నెంబర్ 9 వచ్చే విధంగా వచ్చిన ఈ ల్యాండ్ క్రూజర్ ఇది ప్రజాధనంతో ఇప్పుడు కొన్నదా, లేక విజయవాడలో ఏదైతే దాచిపెట్టారని కామెంట్ చేసిన అదే ల్యాండ్ క్రూజర్ను తీసుకొచ్చి మీ కాన్వాయ్లో వాడుతున్నారా, లేకపోతే ప్రజాధనాన్ని మళ్ళొక్కసారి ఖర్చు పెట్టి మీరు కొన్నరా? ఇది యావత్తు తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సిన బాధ్యత ఏంది అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మీడియా మీద ఉంది, వీళ్ళ మీద కూడా లేదు పాపం. ఎందుకంటే వాళ్ళే అక్కడికి పోయి విమానాలు వేసుకొని హెలికాప్టర్లు వేసుకొని పోయి మరీ వీడియోలు తీసి ఓ తెలంగాణలో ఆగమాగం చేసిరు. అరే కేసీఆర్ అనే వ్యక్తి గవి ఎందుకు, ఏం అవసరమే ఆయనకు? కావాలని కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. ఇది వాస్తవమైన విషయం. ఈ రోజు ఇక్కడ ల్యాండ్ క్రూజర్ కనబడుతుంది కదా, ఈ షార్ట్ కట్లు, ఈ లక్కీ నెంబర్లు, మరి అడుగుర్రి ఇప్పుడు తెలంగాణ ప్రజలారా, ఆయన ఏ పార్టీ తెలంగాణ ఉద్యమంలో పోటు మునగాన్ లెక్క పనిచేసిండు, తెలంగాణ ఉద్యమానికి ఏం చేసిండు, ఏ పార్టీ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడు, పాల్గొంటే ఎట్లా పాల్గొన్నాడు? మరి ఈయనకు ఈరోజు ఆర్ఆర్ అనే ఆయన లక్కీ, ఆయన పేరుతోనే ఒక లక్కీ నెంబర్ను నడిపే స్థాయిలో శాసించిండు. అంటే ఆయన కూడా ఒక దొరపోకడ పోతుండు అని మరి తెలంగాణ ప్రజలకు ఎందుకు చెప్తలేరు మీరు? ఆహా, ఇది అవసరమా అని అడగపోయారు. ఈ లక్కీ నెంబర్ వచ్చే విధంగా మళ్ళీ ఆయన పేరు వచ్చే విధంగా ఏ విధంగా వచ్చిందని అడగపోయారు. ఆ రిజిస్ట్రేషన్ ఎక్కడ చేయించిలు, ఎందుకు చేయించిలు, రేవంత్ రెడ్డి అనే పేరు ఎందుకు రావాలి, ఆయన లక్కీ నెంబర్ 9 ఎందుకు రావాలి, మరి ఆయనదేం పాలన అని అడుగుర్రి తెలంగాణ ప్రజలారా. ఆయన దొర పాలన, అహంకారమైన పాలనలా, లేకపోతే ఏం పాలనో అడగండి. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి నిలదీరి వాళ్ళ మీడియా ఉంటుంది కదా, 10 యూట్యూబ్ ఛానల్లో 20-30 యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయన్నారు కదా, అడగమని చెప్పారు. లక్కీ నెంబర్ 009 వచ్చే విధంగా ఈ విధంగా ఇదే కేసీఆర్ కనుక కేసీఆర్ అని వచ్చాడు లక్కీ నెంబర్ 6 5 వచ్చింది అనుకో, ఇక దుమ్మెత్తి పోస్టోళ్ళు ఇప్పుడు పోయిర్రు. మరి పోయిర్రా నాయన, పోయిర్రు, ఏ పాటి పోతారో పోయిర్రు. చూసిర్రా, కేసీఆర్కి అయితే ఒక నీతి, వీళ్ళకైతే ఇంకొక నీతి. ఇగో ఇట్లుంటుంది.